జరిగిన స్పందించడం, ఆదుకోవడం, వారి వంతు సహాయం, ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుంటుంది.
అవును.
అలాగే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వరదల నేపథ్యంలో అనేక ప్రాంతాలు జలదిగ్బంధంలో ఉండిపోవడం, ఈ సందర్భంగా మన స్టార్లు కొంతమంది ఆర్థిక సహాయానికి ముందుకు రావడం, దీన్ని ఎలా చూడొచ్చు?
లేదు, ఇది మొదటి నుంచి ఉంది కల్చర్. అంటే కళాకారులుగా తమకి బాధ్యత ఉంటుంది. అంటే ఏ ఆడియన్స్ అయితే ఇప్పుడు ప్రజలు టికెట్లు కొని వీళ్ళ సినిమాలు చూస్తే కదా వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళతో ఏదో పద్ధతిలో మనకి కాంటాక్ట్ ఉంది అనేది యాక్సెప్ట్ చేయాలి కళాకారుడు.
హ్మ్. హ్మ్.
కళాకారుడు కూడా సమాజంలో భాగమే. సమాజం పట్ల వాళ్ళకి అన్ని రకాల బాధ్యత ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు అనుభవిస్తున్నటువంటి ప్రతి సంపద వెనకాల ప్రేక్షకుడు ఇచ్చినటువంటి రూపాయి ఉంటుంది.
హ్మ్.
అందుకని అంతే బాధ్యతగా వ్యవహరించాలి. ఇది చాలా కాలం క్రితం ఆ రోజుల్లో బిగ్ ఆర్టిస్టులు రామారావు, నాగేశ్వరరావు గారు ఇద్దరు స్పష్టంగా చెప్పి, రామారావు గారు అయితే రాయలసీమలో కరువు వచ్చినప్పుడు ఆ కరువు బాధిత ప్రాంతాల కోసం అని చెప్పి ఆయన ప్రజల్లోకి వచ్చి జోలి పట్టి ఆ వసూళ్లు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చొచ్చాడు.
హ్మ్.
అలాగే యుద్ధం జరిగినప్పుడు, చైనా వారు జరిగినప్పుడు కూడా ఆయన వీధుల్లోకి వచ్చి జోలి పట్టి డబ్బులు తీసుకెళ్ళి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి సందర్భం ఉంది.
హ్మ్.
ఇలా ఇది సామాజిక బాధ్యత, మనం ఖచ్చితంగా చేసి తీరాలి అని. అలాగే 77లో దివిసీమ ఉప్పెన అంటారు. అంటే సముద్రం అలా ఒక్కసారి ఉవ్వెత్తున లేచి వెనక్కి వెళ్ళిపోయింది. దాంతో చాలా గ్రామాలు లోపలికి వెళ్ళిపోయినాయి సముద్రంలోకి. ఈ 77 ఉప్పెన అనేది తెలుగు వాళ్ళ జీవితంలో ఒక చెదరని జ్ఞాపకం.
హ్మ్.
ఆ టైంలో కూడా రామారావు, నాగేశ్వరరావు గారు ఇద్దరూ కలిసి జోలెపట్టి చాలా కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేసి ఆ టిక్కెట్ల కలెక్షన్ ద్వారా వచ్చిన డబ్బులు ఇవన్నీ ప్రభుత్వానికి అందజేశారు. అదొక క్యాంపెయినింగ్గా చేశారు వాళ్ళు. ఇప్పుడు అలాంటి పరిస్థితి కాదు. అలాంటి కార్యక్రమాల కంటే కూడా వీళ్ళు విరాళాలు ప్రకటించేస్తున్నారు. ఈ విరాళాలు ప్రకటించడం అనే కల్చర్ కూడా ఉంది అప్పటి నుంచి. అందులో భాగంగానే ఈసారి అంటే రెండు తెలుగు రాష్ట్రాలు చాలా సీరియస్ క్రైసిస్లో ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్.
అంటే కృష్ణానదికి ఒక అంటే ఆ తీర ప్రాంతాలు మునిగిపోయే లెవెల్లో కృష్ణానది వస్తుందా అంటే దానికి చాలా డ్యాములు ఉన్నాయి. ఆల్మట్టి దగ్గర నుంచి మొదలు పెడితే శ్రీశైలం, నాగార్జున సాగరు ఇంకా అవతల ఉన్నాయి. కాబట్టి ఇన్ని డ్యాములు దాటుకుని వచ్చి కృష్ణా జిల్లాలో లేకపోతే ఎన్టీఆర్ జిల్లా వీటిల్లో అది నాగాయలంక దగ్గర సముద్రంలో కలిసిపోతుంది. ఈ ప్రాంతంలో అంటే కృష్ణా బ్యారేజీ దగ్గర ఈ స్థాయి వరద రావటం సాధ్యమా అనుకుంటున్న టైంలో వరద వచ్చేసింది.
హ్మ్.
అంటే ఇవన్నీ దాటుకుని వచ్చేసింది.
కాబట్టి దీన్ని ఎలా కట్టడి చేయాలి? అక్కడ తీర ప్రాంతం ఆ గ్రామాలన్నీ మునుగుతున్నాయి, విజయవాడ మునిగిపోయింది. అలాగే ఎన్క్రోచ్మెంట్స్ కూడా కొంత కారణం దీనికి. అంటే నదిని ఆక్రమించేసి ఇల్లు నిర్మాణాలు జరిపారు అక్కడ, అవన్నీ దుష్పరిణామాలు ఇప్పుడు చూస్తున్నారు. అలాగే క్యాపిటల్ అమరావతిలో కూడా నీళ్లు వచ్చేసినాయి. అక్కడ కూడా ప్రభుత్వ భవనాలు, అలాగే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నివాసం ఉంటున్నటువంటి భవనం కూడా ముంపుకు గురైంది. ఆ ఫోటోలు చూసాం మనం. ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. అలాగే తెలంగాణలో కూడా దాదాపుగా అదే పరిస్థితి. ఇక్కడ కూడా అంటే నిన్న నాగబాబు ట్వీట్ చేశాడు, ఇప్పుడు అర్థమవుతోంది మనకి చెరువులు ఆక్రమించేయటం వల్ల జరుగుతున్నటువంటి ప్రమాదం ఏమిటి, రేవంత్ రెడ్డి గారు ఎందుకు చెప్పారో నాకు ఇప్పుడు అర్థమవుతోంది అన్నాడు ఆయన. నిజమే అది ఒక రకంగా. అంటే ఈ చెరువులు నదులు ఆక్రమించేసి ఇళ్ళు నిర్మించేయటం వలన నీరు, అలాగే డ్రైనేజీ సిస్టమ్స్ ప్రాపర్గా లేక నాళాలు కూడా ఆక్రమించేసి ఇల్లు కట్టేయటం వలన నీరు ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. అలా జల దిగ్బంధనంలోకి మొత్తం చాలా ఏరియాలు వెళ్ళిపోయినటువంటి ఒక క్రైసిస్ వాతావరణం మనం చూస్తున్నాం.
అవును, చాలా దారుణమైన పరిస్థితులు అసలు.
ఇటువంటి కండిషన్లో ప్రభుత్వానికి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కళాకారులు ఆ బాధ్యత గుర్తెరిగి చాలామంది విరాళాలు ప్రకటిస్తున్నారు. వాళ్ళల్లో Junior NTR రెండు తెలుగు రాష్ట్రాల కంటే చెరొక 50 లక్షలు ప్రకటించాడు ఆయన, కోటి రూపాయల విరాళం. అశ్విని దత్ గారు ఆయన ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కల్కి టీం తరపున 25 లక్షలు ప్రకటించాడు ఆయన. అలా కొంతమంది ఆర్టిస్టులు విశ్వక్సేన్ లాంటి వాళ్ళు 5 లక్షలు అలా ప్రకటిస్తున్నారు. మొదలైంది. ఇప్పుడు ఇంకా రామ్ చరణ్, చిరంజీవి, అల్లు అర్జున్ వీళ్ళు కూడా స్పందించే అవకాశం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించే స్పందిస్తారు వీళ్ళు డెఫినెట్గా. ఎందుకంటే ఇండస్ట్రీ ఇక్కడ ఉంది, తెలంగాణలో ఉంది, వీళ్ళ ప్రేక్షక లోకం అక్కడ ఉంది, ఆంధ్రాలో ఉంది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలని ఆదుకోవటానికి కళాకారులు డెఫినెట్గా అంటే విరాళాలు ప్రకటించడంతో పాటు ఒకవేళ అవసరమైతే జనంలోకి వెళ్ళి గతంలో ఏ వారసత్వాన్ని అయితే వాళ్ళు ప్రారంభించారు, అంటే ఒక సాంప్రదాయాన్ని ప్రారంభించారు ఎన్టీఆర్ ఏఎన్ఆర్లు, దాన్ని కొనసాగిస్తూ వీళ్ళు కూడా వెళ్ళి జోలె పట్టి అలా కలెక్ట్ చేసి కూడా ఇవ్వవచ్చు. అంటే అక్కడ తీవ్రతను బట్టి. ఇలాంటి సందర్భాల్లో స్పందించటం అనేది మొదటి నుంచి జరుగుతోంది. అది ఇండస్ట్రీలో రామారావు గారు సీఎం అయిన తర్వాత కూడా చాలామంది కళాకారులు వెళ్ళి జోలె పట్టడం ఇలాంటివి చేశారు. బాలకృష్ణ గారు కూడా చేశాడు.
అందుకని ఆ సాంప్రదాయాన్ని గౌరవించి కొనసాగించటం, ఆ కొనసాగించటంతో పాటు ఎవరికి వాళ్ళు తమకి బాధ్యత ఉంది, తాము అనుభవిస్తున్నటువంటి ఈ స్టార్డమ్లో ఖచ్చితంగా ఇప్పుడు వరదల్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళు తమ ప్రేక్షకులే అని వాళ్ళ పట్ల తమకున్నటువంటి సామాజిక బాధ్యతను గుర్తెరిగి వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని డెఫినెట్గా అందరూ స్పందిస్తారు. నెమ్మదిగా మొదలైంది, ఇది మొదలు మాత్రమే.
హ్మ్. అయితే ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఏపీలో కూడా తెలుగు ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ కావాలి అన్నటువంటి ఒక వాతావరణం బాగా ఎక్కువగా కనిపిస్తోంది. ఇక్కడ కూడా స్టూడియోస్ ఉంటే ఇక్కడ వారికి కూడా మంచి ఉపాధి ఉంటుంది అనేది నిజంగా అలా జరిగితే ఎలా ఉంటుందండి?
ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ అంటే వైజాగ్ కేంద్రంగా 2-3 స్టూడియోలు ఏర్పాటు చేశారు అక్కడ.
హ్మ్.
అంటే రామానాయుడు గారి స్టూడియో ఉంది.
హ్మ్.
అయితే అక్కడ తెలుగు సినిమాల కంటే కూడా ఒరియా సినిమాలు అవి ఎక్కువ నిర్మాణం జరుపుకుంటున్నాయి. బెంగాల్ నుంచి వచ్చి కూడా అక్కడ నిర్మాణాలు జరుపుకుంటున్నారు.
హ్మ్.
కానీ తెలుగు సినిమాలు చాలా తక్కువ పెడుతున్నాయి అక్కడికి.
హ్మ్.
కానీ వైజాగ్ సెంటర్గా చాలా కాలంగా సినిమా నిర్మాణం జరుగుతోంది.
హ్మ్.
అంటే అక్కడ ఉన్నటువంటి సముద్రము అలాగే ఇతర ప్రకృతికి సంబంధించినటువంటి లొకేషన్స్ చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయి అక్కడ.
హ్మ్.
అందుకని జంధ్యాల గారి సినిమాలన్నీ దాదాపు అక్కడ తీసినవి వైజాగ్లో.
హ్మ్.
బాలచంద్ర గారు తన తమిళ సినిమాలు కూడా వైజాగ్లోనే తీశాడు వాడు ఆయన.
హ్మ్.
సింధు భైరవి లాంటి సినిమా టోటల్గా అక్కడే తీశాడు ఆయన వైజాగ్లోనే. ఇలా చాలామంది దర్శకులు వైజాగ్లో షూట్ చేయడానికి ఇష్టపడతారు.
హ్మ్.
అక్కడ వాతావరణం ఇవన్నీ కూడా బాగుంటాయి, అలాగే లొకేషన్స్ బాగుంటాయి అనేది ప్రధానమైన ఉద్దేశం. రెండోది సముద్రం ఉంది అక్కడ, అందుకని ఈ తీర ప్రాంతం దీన్నంతా ఎక్స్ప్లోర్ చేయవచ్చు అనే ఉద్దేశంతో అక్కడ షూట్ చేయటం.
హ్మ్. హ్మ్.
మరో చరిత్ర ఇవన్నీ అక్కడ తీసిన సినిమాలే కాబట్టి చాలామంది దర్శకులకి వైజాగ్ అనేది ఒక అద్భుతమైనటువంటి షూటింగ్, అది టోటల్ వైజాగే ఒక స్టూడియోగా భావిస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా అక్కడ ఆ సాంప్రదాయం ఉంది. కాకపోతే చాలా కాలం క్రితం 72లో హీరో కృష్ణ గారు సూపర్ స్టార్ కాలేదు అప్పటికైనా.
హ్మ్.
అప్పుడు జయాంధ్ర ఉద్యమం జరిగింది.
హ్మ్.
జయాంధ్ర ఉద్యమం అంటే తెలంగాణ నుంచి విడిపోయి ఆంధ్రప్రదేశ్ ఏర్పడాలి అని ఒక ఉద్యమం జరిగింది. కాకాని వెంకటరత్నం గారు వీళ్ళందరూ.